హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి లవ్ ఫీలింగ్ ఎమోషనల్ లవ్ స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈ ప్రేమ కథ మిమ్మల్ని కన్నీళ్లు పెట్టించకుండా ఉండదు. ఒక అనుకోని విడిపోయే క్షణం, ఒక మౌనమైన ప్రేమ, ఇద్దరి మధ్య బంధం ఎంత లోతుగా ఉండొచ్చో ఈ కథ చెబుతుందన్నమాట. ప్రేమ అంటే కేవలం కలిసి ఉండడమే కాదు, విడిపోయినా మనసుల్లో నిలిచిపోవడం కూడా. ఈ కథ మీ హృదయాన్ని తాకుతుందని అనుకుంటున్నా. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. నేను ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అదొక అందమైన గ్రామం. ఆ గ్రామంలో ఎంతో సాధారణంగా ఎంతో పద్ధతిగా జీవించే ఒక అబ్బాయి. ఆ అబ్బాయి పేరు విజయ్ అన్నమాట. ఇంకా కథలో వెళ్తే అది ఒక వర్షపు చినుకులతో మొదలైన ఒక సాధారణ ఉదయం. విజయ్ ఓ సాధారణ యువకుడు, కానీ అతని లోపల లోతైన అతని గుండెల్లో ఎంతో భావాలు ఉన్నాయన్నమాట. వయసులో ఉన్న అబ్బాయి కాబట్టి మామూలుగా అయితే ఎవరికైనా ఫీలింగ్స్ ఉంటాయి. అలాగే ఈ విజయ్కి కూడా ప్రతిరోజు అదే బస్సు, అదే రూటు, అదే కోణం. కానీ ఆ రోజు ఒక కొత్త చూపు తనకి కనిపించింది. అంటే ఒక అందమైన అమ్మాయి తన ఎదురుగా వస్తుందన్నమాట. అప్పుడు ఆమెను చూసిన విజయ్కి తన మీద ప్రేమ, అదే మరో ఒక్క క్షణం చాలు ప్రేమ పుట్టడానికి. అలా తన మీద ప్రేమ మొదలవుతుందన్నమాట. ఆ తర్వాత ఆ అమ్మాయి పేరు వచ్చి మాధవి. ఆ అమ్మాయి కూడా ఎంతో అందంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా మంచి మనసు గల అమ్మాయి అన్నమాట. బస్సులో మొదటిసారి చూసిన మాధవి విజయ్ జీవితంలో ఒక అధ్యాయాన్ని తెరిచిందనమాట. వీరి చిన్న చిన్న సంభాషణలు, నిశ్శబ్దమైన చూపులు ప్రతిరోజు ఎదురు చూసేది, సందడి చేసేది. విజయ్ తన ప్రేమను మధురంగా అంగీకరిస్తూ ఉన్నాడనమాట, అంగీకరించుకున్నాడనమాట. ఆ తర్వాత ఇలా వీరిద్దరి ప్రేమలు బాగా అంటే ఒకరినొకరు ప్రపోజ్ చేసుకోవడం, బస్సులో కలిసి వెళ్ళడం, రావడం, ఇలా ఇద్దరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకోవడం, చాలా బాగా కలిసిపోతారనమాట. ఇలా ఉన్న తరుణంలో వీళ్ళ జీవితంలో మాధవి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితులు వేరుగా ఉంటాయన్నమాట. అప్పుడు మాధవి తనకు ఒక లేఖ రాస్తుందన్నమాట. ఒకరోజు మాధవి కనిపించలేదంటే ఇలా గడుస్తున్న రోజుల కొద్దీ మాధవి కనిపించకుండా ఈరోజు వస్తుంది, రేపు వస్తుందని ఎదురు చూస్తూనే ఉంటాడనమాట. రాదనమాట. ఒకరోజు మాధవి కనిపించదు. ఆమె ఒక లేఖ రాసింది, నీ ప్రేమ నాకు పరిచయం, కానీ ఇంటికి పరిస్థితులు ప్రేమని అంగీకరించవన్నమాట. అలా నా గుండె నిండా నువ్వే ఉన్నావంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు విజయ్కి చెప్పలేక మాధవి ఎంతో బాధపడుతూ తనకు ఒక లేఖ రాసే విధానం అదనమాట. వీళ్ళిద్దరు చూడండి ఎంతటి ప్రేమన ఎప్పటికైనా ఏదో ఒక కారణాల వల్ల అయితే విడిపోవాల్సిందే కదా. అలా వాళ్ళ ప్రేమ కూడా ఆ రోజు విడిపోవాల్సి వచ్చిందనమాట. అసలు మాధవికి విజయ్కి ఈ విషయాలు ఎలా చెప్పాలో కూడా అర్థం కాదనమాట. సో తను చాలా నిశ్శబ్దంగా అతనికి చెప్పుకోలేక, తనని దూరం చేయలేక ఎంత బాధపడుతుందో కదా. ఆమె ఇలా ఒక ఉత్తరంలో ఎలా రాసిందంటే, నన్ను నీవు ఎంతగా ప్రేమిస్తున్నావో నాకు తెలుసు విజయ్, కానీ నా పరిస్థితులు నిన్ను నాతో ఉంచడానికి అనుమతించలేదు. నా మౌనమే నా ప్రేమను అర్థం చేసుకుంటుందని నమ్ముతున్నాను. నా గుండె నిండా నువ్వే ఉన్నావు, కానీ నా దారిలో నువ్వు ఉండకపోవడమే నిజం. ఇది చివర్లో ఇలా తను తన ప్రేమ యొక్క బాధని తను విడిపోయేటప్పుడు విజయ్కి రాసిన లేఖ అన్నమాట. ఇది అందుకున్న విజయ్ అసలు మాధవి వస్తుంది, ఈ రోజు వస్తుంది, రేపు వస్తుంది అని తన కోసం ఎంతగానో ఎదురు చూశాడనమాట. అయినా మాధవి అసలు ఇంకా లేదు కదా, ఊరు వదిలేసి వెళ్ళిపోయారనమాట. ఆ లేఖ రాసేసి మరుసటి రోజే వెళ్ళిపోయిందనమాట మాధవి, ఇంకా కనిపించలేదు. అలా గడుస్తున్న రోజులు, నెలలు గడిచాయి, రోజులు గడిచాయి, గంటలు గడిచాయి. ఇంకా పోతే 5 ఏళ్ల తర్వాత ఒక గుడిలో విజయ్ ఉంటాడనమాట. సమాధానాల కోసం ఎదురు చూస్తూ అప్పుడే తన ఎదురుగా వచ్చింది మాధవి. అదే నవ్వు, అదే ప్రేమ, కానీ ఎప్పుడూ గట్టిగా నిలబడే ధైర్యం లేదు. అసలు విజయ్ అక్కడ ఎందుకున్నారంటే అతను అక్కడ అదేమంటారు ప్రార్థనలు చేయిస్తూ అక్కడ ఉండేవాడనమాట. అలా ఉన్న విజయ్ మాధవి కంట్లో పడతాడనమాట. ఇకపోతే వాళ్ళు మాట్లాడలేదు, కానీ కళ్ళల్లో చూపులు ప్రేమ చెప్పారనమాట, ఇంకా ప్రేమిస్తున్నాయని. ఈసారి ప్రేమను అడ్డు కాలేదు, ప్రపంచం ఒప్పుకుంది, జీవితమే మారింది. కానీ వీళ్ళు ఎలా కలిశారు అనేది మీకు కూడా డౌట్ ఉండొచ్చు. మాధవి ఏ ఊరికైతే ట్రాన్సాక్షన్ అయిందో, వెళ్ళిపోయిందో తనకి తెలియకుండా విజయ్ కూడా తన కోసం అంతలా ఎదురు చూస్తున్నాడు కాబట్టి మళ్ళీ వాళ్ళిద్దరూ కలవడానికి కారణమైంది అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే నిజమైన ప్రేమ ఎన్నేళ్ళైనా ఒకరి కోసమే జీవిస్తుంది, ఒకరి కోసమే ఎదురు చూస్తుంది. అలా విజయ్ కూడా మాధవి రాసిన లేఖను, తన జ్ఞాపకాలను మర్చిపోలేక తన కోసం ఎదురు చూస్తూనే తన జీవితాన్ని ఇలా గుడిలలో ప్రార్థనలు, అదే ప్రేయర్స్ చేస్తూ, ప్రార్థనలు చేస్తూ, దేవతల గురించి చెప్పుకుంటూ గడిపేస్తూ బ్రతుకుతూ ఉండేవాడనమాట. అలా ఉన్న తరుణంలో మళ్ళీ మాధవి విజయ్ కంట్లో పడుతుంది. అప్పుడు మాధవి కూడా విజయ్ని కాకుండా వేరే అబ్బాయిని పెళ్ళి చేసుకోకుండా తన కోసమే ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట. అలా ఎదురు చూస్తున్న తరుణంలో విధి అనేది ఎప్పటికైనా ఏదో ఒక రోజు ఎలాగైనా మనకంటూ రాసి పెట్టుంటే ఖచ్చితంగా కలుస్తారనమాట. అలా వాళ్ళిద్దరు కూడా ఆ రోజు కలుసుకున్నారనమాట. ఇలా మన స్టోరీలోని ప్రేమ ముగుస్తుంది. ఏమనిపించింది? అనుకోకుండా పరిచయం, మధ్యలో బాగా దగ్గరవ్వడం, ఆ తర్వాత మాధవి వాళ్ళ ఇంట్లో పరిస్థితుల వల్ల వాళ్ళు మాధవి విజయ్కి లేఖ రాసి దూరం అవ్వడం, ఆ తర్వాత మళ్ళీ విధి అనేది ఒకటి ఉంది, వాళ్ళిద్దరినీ పవిత్రమైన గుడిలో మళ్ళీ వాళ్ళని కలవడం. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో చెప్పేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేసేయండి మీకు ఏమనిపించిందో.